ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆకలితో చచ్చే పేదల శోకంలో కోపం ఎంతో, ధనవంతుల అకృత్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరమో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెల్లో వ్రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. అంటూ సాగిపోయే ఈ గీతంలో ప్రశ్నలపై ప్రశ్నలు సంధిస్తూ, మనసున్న మనుషుల్ని ఆలోచింపజేస్తూ, బరువెక్కిన హృదయంతో రాయబడని కావ్యాలెన్నో అని కవితాత్మతో బాధపడుతూ, భూత భవిష్యత్ వర్తమాన కాల పరిస్థితులకు అద్దం పడుతూ రచించాడీ చైతన్య గీతాన్ని దాశరధి కృష్ణమాచార్యులు. ఇలా జనంలో చైతన్యం కలిగించే గీతాలే కాదు, జనానికి ఆహ్లాదాన్ని అందించే సినీ గీతాలు కూడా రచించి సవ్యసాచి అనిపించుకున్నాడాయన. నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే, పువ్వులే కథావి నిలువలేదులే లేదులే. పాట చివరలో ట్యూన్ మార్చి, తొలినాటి రేయి తడబాటు పడుతూ మెల్లమెల్లగా నీవు రాగా, నీ మేని హొయలు నీలోని వగలు నాలో నగిలిగింతలిడగా అంటూ మంచి మనసులున్న అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి పరవశించి పాడుకున్న ఈ ప్రణయ గీతంలో శృంగారాన్ని నర్మగర్భంగా ఎంతో హృద్యంగా చెప్పాడు దాశరధి. మహాకవి, కథకుడు, నాటికాకర్త, నవలాకర్త, వ్యాసకర్త, అనువాదకుడు, చలనచిత్ర గీతికా స్రష్ట, బాల సాహిత్యకారుడు, స్వీయ చరిత్రకారుడు, తెలుగు గజల్ రుబాయి ప్రయోక్త, మహావక్త, విద్వద్విమర్శకుడు, అన్నింటినీ మించి స్వాతంత్ర సమరయోధుడు అయిన దాశరధి కృష్ణమాచార్యులు 1925వ సంవత్సరం జూలై 22న తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లాలో దాశరధి వెంకటాచార్యకు పుత్రుడిగా జన్మించాడు. ఉన్నత చదువులు చదువుకొని సంస్కృతం, ఆంగ్లం, ఉర్దూ, తెలుగులో పాండిత్యం గడించాడు. ఉపాధ్యాయుడుగా, పంచాయతీ ఇన్స్పెక్టర్గా, ఆకాశవాణి ప్రయోక్తగా ఉద్యోగాలు చేశాడు. ఆనాటి నిజాం నిరంకుశ పాలనలో ప్రబలిన అరాచకాలు, రజాకారుల దౌర్జన్యాలు, ప్రజల ఆస్తులు దోచుకోవడం, పడతుల మానభంగాలు, అపహరణలు, తల్లి పిల్లల కడుపు కొట్టి దుర్మార్గం, ఊళ్లకు ఊళ్ళు తగులుబెట్టడం మున్నగు సంఘటనలు గాంచిన దాశరధి హృదయంలో నిప్పు కణికలు వెదజల్లాయి. తత్ఫలితంగా చెలరేగిన ధూమజ్వాలలు అగ్నిధార, రుద్రవీణ, తిమిరంతో సమరం, మహాంధ్రోదయం వంటి కావ్యాల రూపంలో వెలువడి తెలంగాణ సమర సాహిత్యంగా పరిణమించాయి. ఆయన విప్లవ భావాల్ని ఆయన రచనల్లో ప్రస్ఫుటంగా ప్రతిబింబించాయి. ఈయన అనేకుల వలె ఒడ్డున కూర్చుని శ్రీరంగనీతులు బోధించకుండా సాక్షాత్తు తెలంగాణ ప్రజా సమరంలో దూకి శ్రీకృష్ణ జన్మస్థానాన్ని దర్శించి వచ్చిన సైనికుడు. ఈయన కళ్ళల్లో దైన్యం గోచరిస్తుంది కానీ హృదయంలో అగ్నిపర్వతం ఉంది అంటాడు కాంతం కథల రచయిత మునిమాణిక్యం నరసింహారావు. దాశరధి తెలంగాణ గ్రామాల్లో పర్యటించి భావప్రేరిత ప్రసంగాలు చేసి జనంలో సాంస్కృతిక చైతన్యం రగిలించాడు. ఓ నిజాము పిచాచమా, కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడే నీ తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణా. దగాకోరు బటాచోరు రజాకారు పోషకుడవు, దిగిపొమ్మని జగత్తంతా నగారాలు కొడుతున్నది, దిగిపోవోయ్ తెగిపోవోయ్. విషము గుప్పించినాడు నొప్పించినాడు మా నిజాం రాజు జన్మ జన్మాల బూజు అని నిజామునే సూటిగా గద్దిస్తూ రచనలు చేశాడు దాశరధి. ఫలితం జైలు శిక్ష. నిజామాబాదు జైల్లో ఉన్నప్పుడు పళ్ళు తోముకోవడానికి ఇచ్చే బొగ్గుతో జైలు గోడలపై విప్లవ గీతాలు వ్రాసి దెబ్బలు తిన్నాడు. ఈ విధంగా నిజాం చెర నుండి తెలంగాణ విముక్తికై పోరాడిన కవన యోధుడు దాశరధి కృష్ణమాచార్యులు. పోలీసు చర్య ఫలితంగా 1948లో తెలంగాణ విముక్తి కావడంతో లక్ష్యం నెరవేరగా చల్లబడ్డ మనసుతో దాశరధి గజల్స్, రుబాయిలు, గాలిబ్ గీతాలు, సినిమా పాటలు రచించి ఆంధ్రుల్ని అలరింపజేశాడు. సముద్రాల, మల్లాది, దేవులపల్లి, శ్రీశ్రీ, ఆత్రేయ, ఆరుద్ర, సినారే వంటి ఉద్దండులు తెలుగు సినిమాలకు పాటలు వ్రాస్తూ ఉన్నత శిఖరాలపై ఉన్న రోజుల్లో అన్నపూర్ణ సంస్థలో బుడుగులా అడుగుపెట్టి పరిణామక్రమంలో పిడుగులా మారిన కవితావన పారిజాతం దాశరధి కృష్ణమాచార్యులు. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా అనే మొదటి పాటతోనే అందాల్ని గుబాళింపజేయగా సినిమా వాళ్ళు ముగ్ధులై దాశరధి దగ్గర పాటలు వ్రాసే వాగ్దానం తీసుకోగా కృష్ణకుమారి, అక్కినేని నాగేశ్వరరావు ఈ పాటను హాయిగా పాడుకున్నారు వాగ్దానం చిత్రంలో. తర్వాత ఇద్దరు మిత్రుల్లో ఒక మిత్రుడైన నాగేశ్వరరావు ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపేవెందుకే నిషా కనుల దానా అంటూ హుషారుగా స్టెప్పులు వేస్తూ ఒక హీరోయిన్తో కలిసి పాడతాడు. విప్లవ రచయితగా రుద్రవీణ వాయించిన దాశరధి సినిమాల్లో వీణ పాటల రచనకు పెట్టింది పేరు. మచ్చుకు ఒకటి రెండు. మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే అంటూ ఆత్మీయుల కొరకు చంద్రకళ పాడుతుంటే వాణిశ్రీ వీణ వాయిస్తుంది. పాడెదని నామమే గోపాల అని అమాయకురాలైన శారద వీణానాదం చేస్తూ పాడుతుంది. దాశరధి వ్రాసిన వీణ పాటలన్నీ హిట్ కావడంతో కొంతమంది విశ్లేషకులు దాశరథిని వీణ పాటలకే పరిమితం చేశారు. కానీ ఇది సరికాదు. దాశరథిలో మల్టీ డైమెన్షన్స్ ఉన్నాయి. ఆయన స్పృశించని కోణం లేదు, ఆయన రాయని పాట లేదు. సరదా పాటల్లో సైతం వేదాంతం చొప్పించడం దాశరథికే చెల్లుతుంది. గోదారి గట్టుంది, గట్టు మీన సెట్టుంది, సెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది, ఓ పిట్ట మనసు పిసరంతైనా ప్రపంచమంతా దాగుంది, అంతు దొరకని నిండు గుండెలో ఎంత తోడితే అంతుంది అని తన మూగ మనసుని వేదాంత భావనతో తెలియజేస్తుంది జమున. సున్నితమైన శృంగార భావనలతో కూడిన ప్రణయ గీతాలు దాశరధి కలం నుండి కోకొల్లలు జాలువారాయి. ఈయన రచించిన హుషారు పాటల్లో ఉర్దూ పదాలు, టీజింగ్ పాటల్లో చిలిపితనం, నిషా పాటల్లో ఉమర్ ఖయాం ధోరణులు కనిపిస్తాయి. ఈ వేళ నాలో ఎందుకో ఆశలు, లోలోన ఏవో విరిసెలే వలపులు అని మూగన మూన సంగతి మర్చిపోయిన జమున పాడితే, నీలోని ఆశలన్నీ నా కోసమే, నా పిలుపే నీలో వలపులై విరిసెలే అని ఏఎన్ఆర్ ఆ పాటకు జత కలుపుతాడు. హమారా నజర్ హంసే నా హో గయి, తుమారే నజర్ తుమ్సే నా హో గయి అని హిందీలో మహమ్మద్ రఫీ గానం చేసిన పాట స్టైలును తీసుకొని దాశరధి ట్యూన్కు ఈ పాటను రాయగా తెలుగులో ఇది టాప్ హిట్ అయింది. గొరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక అని దాగుడు మూతలు మాని బి సరోజకు భరోసా ఇస్తే, అలక చెందిన రామారావుతో బి సరోజ గోరంకకెందుకు కొండంత అలక, అలకలో ఏముందో తెలుసుకో చిలక అని అందంగా కవిస్తుంది. ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే, నాలో వెలిగిందిలే అని ఆత్మగౌరవంతో పాడుకుంటారు కాంచన ఏఎన్ఆర్లు. దాశరధి టీజింగ్ పాటలు కూడా రాశాడు. బులి బులి ఎర్రని బుగ్గలదానా, చెంపకు చారెడు కన్నులదానా, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా అంటూ శ్రీమంతుడు అక్కినేని జమునను టీజ్ చేస్తాడు. దాశరధి రచించిన సినీ భక్తి గీతాలన్నీ వైవిధ్య భరితాలు. దీనుల కాపాడుటకు దేవుడే ఉన్నాడు, దేవుని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు, ఆకలికి అన్నము వేదనకు ఔషధం, పరమాత్ముని సన్నిధికి రావే ఓ మనసా. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య అని మూగబోయిన రాముకి మాట రావాలని నందమూరి నాగయ్యతో కలిసి కృష్ణయ్యను వేడుకుంటారు. కన్నయ్యా నల్లని కన్నయ్యా నిన్ను కనలేని కనులుండునా, కన్నయ్యా నల్లని కన్నయ్యా నిన్ను కనలేని కనులుండునా, నిన్ను ప్రేమింతురే నిన్ను పూజింతురే నన్ను గనినంత నిందింతురే అని నల్లని సావిత్రి నల్లని కృష్ణయ్యతో నాది ఆడజన్మే నా అని మొరపెట్టుకుంటుంది. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగివచ్చునో, తిరుమల శిఖరాలు దిగివచ్చునో. అలా దిగి వచ్చినప్పుడు కాస్త రికమెండేషన్ చేసి పెట్టమని రంగుల రాట్నంలో త్యాగరాజు వాణిశ్రీ కలిసి అలివేలు మంగాదేవిని ఇలా రిక్వెస్ట్ చేస్తున్నారు. మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ పతిదేవు వడిలోన మురిసేటి వేళ, స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ, విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. ఇలా అనితర సాధ్యమైన సాహిత్యంతో మధురానుభూతిని కలిగించే దాశరధి రచించిన పాటలు ఎన్ని విన్నా ఎన్నిసార్లు విన్నా తనివి తీరలేదు, మా మనసు నిండలేదు. ఏ పాట విన్నను అద్భుతమే, ఏ పాట విన్నను అద్భుతమే. దాశరధి ఓ దాశరధి అని ప్రతి తెలుగువాడు అనుకుంటాడనడంలో అతిశయోక్తి లేదు. నిజాం వ్యతిరేక పోరాట వీరుడుగా, కవి వరేణ్యుడుగా, పరిమళించిన పాటల రచయితగా కీర్తి గడించిన దాశరధి కృష్ణమాచార్యులు 1987వ సంవత్సరం నవంబర్ 5వ తేదీన 62 ఏళ్లకే హైదరాబాదులో కీర్తిశేషుడయ్యాడు. 1977 నుండి 1983 వరకు ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా పనిచేయడమే కాక అనేక రాష్ట్ర కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుల గ్రహీతగా కవిసింహ, కవి సమ్రాట్, కళాప్రపూర్ణ వంటి బిరుదులు పొందిన దాశరధి కృష్ణమాచార్యుల జీవితం నేటి యువతకు స్ఫూర్తిదాయకం.